ఇవాళ ఏం జరుగుతుంది రాష్ట్రంలో అంటే నిందలు, దందాలు, చందాలు. brs మీద నిందలు, brs మీద నిందలు, బిల్డర్లతో కాంట్రాక్టర్లతో దందాలు, rahul గాంధీకి చందాలు. ఇది ఇవాళ ఈ congress ప్రభుత్వం చేస్తున్న పని. సిగ్గు లేకుండా ఇవాళ నిస్సిగ్గుగా రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కానీ నీళ్ల విషయంలో చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టడానికే ఈరోజు harish rao గారు మీ అందరికీ వివరంగా సమాచారం ఇస్తారు. అందులో ముఖ్యంగా మిత్రులు నేను గమనించాలని కోరుతున్నది ఒకటే. మార్బీ అనే ఒక గుజరాత్లో ఒక ప్రాంతంలో ఒక పెద్ద బ్రిడ్జ్ కూలిపోయి నూట నలభై మంది చచ్చిపోయినా ఏ ఎన్డీఎస్ఏ బోదు, ఎవడు బోడు, ఏ ఏజెన్సీ బోదు, నూట నలభై మంది చావులకు ఫలానా వాడు బాధ్యుడు అని ఒక బాధ్యతాయుతమైన ఏ ఏజెన్సీ మాట్లాడదు, కేంద్ర ప్రభుత్వం మాట్లాడదు, గుజరాత్ ప్రభుత్వం మాట్లాడదు. బీహార్లో నాలుగు రోజులకు ఒకసారి ఒక్కొక్క బ్రిడ్జ్ కూలుతున్నా అడిగే నాతుడు లేడు. అదే telangana లో ఇక్కడ congress ప్రభుత్వం ఉన్నప్పటికీ సుంకిశాల రిటైనింగ్ వాల్ కూలిపోయి వంద కోట్లు నష్టమైన ఎన్డీఎస్ఏ రాదు, ఎవడు రాడు. అట్లాగే ఎస్ఎల్బీసీ టన్నల్ వీళ్ళ అవినీతి కమిషన్ల కక్కుర్తితో అది నిజంగా మళ్ళా తిరిగి రివైవ్ చేసే పరిస్థితి ఉందా లేదా అని కూడా సోయి లేకుండా, కనీసం ఆలోచన లేకుండా, ఇంగిత జ్ఞానం లేకుండా పూర్తి స్థాయిలో కుప్పగూలిపోయి ఎనిమిది మంది చచ్చిపోయినా, చచ్చిపోయి దగ్గర దగ్గర వంద రోజులు దాటిపోయినా ఇప్పటి వరకు ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడాడు, revanth reddy మాట్లాడాడు, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఒక్క మంత్రి మాట్లాడాడు, ఎవరు బాధ్యత తీసుకున్న మనిషి లేడు. అట్లాగే వట్టెం పంప్ హౌస్ మునిగిపోయినా ఈ congress ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని గురించి మాట్లాడేటోడు లేడు. అట్లాగే పెద్దవాగు ఒకసారి కాదు రెండుసార్లు కొట్టుకొని పోయిన ప్రాజెక్టు అడిగేవాడు లేదు. కానీ కాళేశ్వరం విషయంలో మాత్రం harish rao గారు, kcr గారు వంద సార్లు చెప్పారు. కాళేశ్వరంలో వంద కంపోనెంట్లు ఉంటే ఒక్క కంపోనెంటు ఒక బ్యారేజ్, అందులో మూడు బ్యారేజీలు, పంతొమ్మిది రిజర్వాయర్లు, ఇరవై ఒక్క పంప్ హౌజులు, వందల కిలోమీటర్ల సొరంగ మార్గాలు, వేల కిలోమీటర్ల ప్రవాహ కాలువలు ఉన్నాయి. వంద కంపోనెంట్లు ఉన్నాయి. ఆ వందలో ఒకటి మేడిగడ్డ బ్యారేజు. అందులో మొత్తం మూడు వందల డెబ్బై ఒక్క పిల్లర్లు ఉంటే మూడు బ్యారేజీలు కలిపి రెండు పిల్లర్లలో ఒక దగ్గర పగులు వచ్చింది. దాన్ని పట్టుకొని దున్నపోతు ఈనింది అని congress వాడంటే దుడ్డెను కట్టేయమని bjp వాడు రెండు గంటలు రెండు రోజుల్లో ఎన్డీఎస్ఏ రిపోర్ట్ అని వండి వడ్డించి ఎన్డీఏ రిపోర్ట్ bjp ఆఫీస్లో తయారు చేసి ప్రజల్ని భ్రమింపజేసే ప్రయత్నం చేసినారు. దానికి తిరుగులేని విధంగా ఎల్ఎన్టీ అనే సంస్థ ఏ సంస్థనైతే పార్లమెంట్ భవనం కట్టిందో, ఏ సంస్థనైతే congress పార్టీ కేంద్ర కార్యాలయం కట్టిందో ఆ సంస్థ మొన్ననే స్పష్టంగా చెప్పింది, ఈ నివేదికను మేము తిరస్కరిస్తున్నాం, ఎన్డీఎస్ఏ రిపోర్టు ఇది చెత్తబుట్టలో పండేయడానికి పడి పడేయడానికి తప్ప ఎందుకు పనికిరాని రిపోర్ట్ అని చెప్పినారు.
అట్లాగే ఆ సంస్థనే, ఏ సంస్థనైతే, మరి నేను అడుగుతున్నా revanth రెడ్డిని, ఏ సంస్థనైతే మేడిగడ్డ బ్యారేజ్ కట్టిందో ఆ సంస్థ నిజంగానే పనికిరాందైతే మరి congress పార్టీ కార్యాలయం కూడా ఆ సంస్థతో ఎందుకు కట్టించినావు నేను అడుగుతా ఉన్నా. congress పార్టీ కార్యాలయం కూడా telangana కి వెళ్ళిపోయిన మూటలతోనే కట్టిరు మీరు, అందరికి తెలుసు అది. అందుకే మేము అనేది ఇవాళ వాస్తవాలు తెలియజెప్పడానికి telangana లో జరుగుతున్న దుష్ప్రచారం, రెండు పార్టీలు ఒకటై, congress bjp కుమ్మక్కై ఇవాళ దున్నపోతు ఈనిందని ఒకడంటే దుడ్డెను కట్టేయమని ఇంకోటి అన్నట్టుగా ఇద్దరు ఒకటై నీళ్ళిచ్చిన kcr మీద, నీళ్ళిచ్చి కన్నీళ్లు తుడిచిన kcr ప్రభుత్వం మీద అభాండాలేసే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో, కమిషన్ పేరిట ఏదైతే నాటకాలు ఆడుతున్నారో ఆ విషయంలో వాస్తవాలు బట్టబయలు చేయడానికే ఇవాళ harish rao గారిని నేనే కోరినా. మీరు దయచేసి చెప్పాలి మీరు, ఎందుకంటే మీకున్న అనుభవం.
స్టోరేజ్ కెపాసిటీ మేడిగడ్డ పదహారు, అన్నారం పది, సుందిల్ల ఎనిమిది, సో అన్నీ కలిపి నూట నలభై ఒక్క టీఎంసీల సామర్థ్యం కాళేశ్వరం ప్రాజెక్టులో ఉంది. అయితే ఇక్కడ కూడా ఇంకా ముందు ఎక్స్ప్లెయిన్ చేస్తా. అయితే మన telangana రాష్ట్రంలో మనకున్న ఒకే ఒక్క పెద్ద రిజర్వాయరు ఎస్ఆర్ఎస్పి. యాక్చువల్గా ఎస్ఆర్ఎస్పి తప్ప మనకు మేజర్గా స్టోరేజ్ కెపాసిటీ లేదు. ఉమ్మడి andhrapradesh లో telangana లో కట్టిన కల్వకుర్తి కానీ, నెట్టంపాడు కానీ, భీమా కానీ, కోయిల్ సాగర్ కానీ ఏ ప్రాజెక్టులు కూడా రిజర్వాయర్లు కట్టలేదు. కానీ kcr గారు ముందు చూపుతోని ఇంత బ్రహ్మాండంగా నూట నలభై ఒక్క టీఎంసీల రిజర్వాయర్లను మరి పెద్ద ఎత్తున పదహారు రిజర్వాయర్లను రూపకల్పన చేసి వీటన్నిటి కూడా నిర్మించాం. కొంతమంది అంటుంటారు కాళేశ్వరం ప్రాజెక్ట్ కాస్ట్ పెరిగింది. అంతకుముందు వాళ్ళు పెట్టిన ప్రాణహిత చేవెళ్లలో నూట నలభై ఒకటి కాదు, కేవలం పదకొండు టీఎంసీల సామర్థ్యం మాత్రమే ఉండేది. మరి మల్లన్న సాగర్ లాంటి రిజర్వాయర్ యాభై టీఎంసీల రిజర్వాయర్ కడితే అక్కడ పదమూడు వేల ఎకరాల భూసేకరణ చేసినాం, దాదాపు ఎనిమిది గ్రామాలకు are and are colony చేసినాం. మరి అక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ఫారెస్ట్ ల్యాండ్ తీసుకొని డబ్బులు కట్టినాం. యాభై టీఎంసీల రిజర్వాయర్ కట్టాలంటే డబ్బులు అవసరమైతే కావా, ప్రాజెక్ట్ కాస్ట్ పెరుగుతుందా పెరగదా? సో ఇవన్నీ కూడా ఈ కాళేశ్వరం ఇవన్నీ కూడా ఇంటాక్ట్ ఉన్నాయి, ఆల్ are working. Medigadda ఈ నుంచి మొదలుకుంటే ఈ మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్, రంగనాయక సాగర్, అనంతగిరి, మలకపేట, మేడారం, అదేవిధంగా గంధమల్ల, ఇవన్నీ కూడా ఇంటాక్ట్గా ఈరోజు రిజర్వాయర్లు వాడకంలో ఉన్నాయి ఇవన్నీ కూడా. నెక్స్ట్, మీరు అప్పుడప్పుడు చూస్తుంటారు, revanth reddy ఒకసారి మాట్లాడతాడు కాళేశ్వరం మీద ఒక్క ఎకరా బారలేదంటాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక రోజు నిద్రలేసి యాభై వేల ఎకరాలే బారిందంటాడు. ఇంకొక congress నాయకుడు అంటాడు లక్ష ఎకరాలే బారిందంటాడు. ఇవాళ నోటికి మొక్కాలి, ఒక్కొక్క లీడర్ ఒక్క తీరుగా మాట్లాడతాడు. ఇది నేను చెప్తున్నది కాదు, source submission of irrigation engineers report to to the newly formed Congress government. కొత్తగా రాష్ట్రంలో ఏర్పాటైన congress ప్రభుత్వానికి వీళ్ళు కాళేశ్వరం రివ్యూకు పోతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇచ్చిన ప్రజెంటేషన్ కాపీ ఇది, నా సొంత కవిత్వం కాదు, డిపార్ట్మెంటు congress ప్రభుత్వానికి ఇచ్చిన ప్రజెంటేషన్. కాళేశ్వరం ద్వారా అప్పటికి తొంభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఎకరాలు ఆయకట్టని, ఇది డైరెక్ట్ కాలువల ద్వారా, అదేవిధంగా కాలువల ద్వారా నింపిన నాలుగు వందల యాభై ఆరు చెరువులను నింపడం ద్వారా నలభై వేల ఎకరాల ఆయకట్టు, S R S P stage one stage two Nizam సాగర్కు లక్ష అరవై ఏడు వేల ఎకరాల కొత్త ఆయకట్టు, మొత్తం మూడు లక్షల నాలుగు వేల ఏడు వందల అరవై ఆరు ఎకరాల కొత్త ఆయకట్టుకిచ్చాం. అదేవిధంగా స్థిరీకరణ పదిహేడు లక్షల ఎనిమిది వేల రెండు వందల ముప్పై ఎకరాలు స్థిరీకరణ జరిగింది. అదేవిధంగా కూడవెల్లి హల్దీ వాగుల ద్వారా ఇందాక ktr గారు చెప్పినట్టు ఆ రెండు వాగుల మీద అరవై ఆరు చెక్ డ్యాములు నింపితే ఇరవై వేల ఐదు వందల డెబ్బై ఆరు ఎకరాలకు సాగునీరు అందింది. మొత్తంగా కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఇరవై లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల డెబ్బై రెండు ఎకరాలకు సాగునీరు అందింది. ఇది వాస్తవం. కానీ ఏం మాట్లాడతారు? ఒక్క ఎకరా బారలేదని ఒకడంటాడు, యాభై వేల ఎకరాలు బారిందని ఒకడంటాడు, లక్ష ఎకరాలు బారిందని ఒకడంటాడు. వాస్తవానికి ఇరవై లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల డెబ్బై రెండు ఎకరాలకు అప్పటికే సాగునీరు అందించాం. ఒక సంవత్సరం బాగా సివియర్ డ్రాట్ వస్తే ఎస్ఆర్ఎస్పికి కూడా రివర్స్ పంపింగ్ చేసినాం. ఎస్ మిడ్ మానేర్ నుంచి ఎల్ఎండికి నీళ్లు తెచ్చి ఎల్ఎండి ద్వారా ఎస్ఆర్ఎస్పి స్టేజ్ వన్కు, స్టేజ్ టూలో తుంగతుర్తి, సూర్యాపేట, కోదాడ దాకా కూడా కాళేశ్వరం నీళ్లు పంపించి పంటలు కాపాడింది kcr గారి ప్రభుత్వం. సో ఇది అంతా కూడా ఇది వాస్తవమైన రిపోర్ట్, ఇది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇస్తున్న రిపోర్ట్. కానీ congress నాయకులు ఎకరం బారలే, యాభై వేలు వారి.